డిఎస్సీ అన్నారు, ఇప్పుడు 10 నెలలు అయిపోయింది. మెగా డిఎస్సీ అన్నారు, 16,000 ఉద్యోగాలు అన్నారు, ఎక్కడుంది? ఏమని అడిగితే వచ్చే నెల వచ్చే నెల వచ్చే నెల వచ్చే నెల వచ్చే నెల. ఫీజు రీయింబర్స్మెంట్ ఎందుకు ఇవ్వట్లేదు? ఏమనంటే గత ప్రభుత్వం బకాయిలు అంటారు. చెప్పమనండి, గత ప్రభుత్వం బకాయిలు ఎక్కడ? మీ అందరికీ ఈ టీవీల సాక్షిగా మీ అందరికీ ప్రశ్నిస్తున్నాను. గత డిసెంబర్లో ఎన్నికల ముందు డిసెంబర్ వరకు ఆనాడు ఉన్న మా ప్రభుత్వం అనా పైసలతో సహా చెల్లించిన విషయం వాస్తవం కాదని అడుగుతున్నాను. డిసెంబర్ తర్వాత ఆ తామాక్యం ఇద్దామంటే ఎన్నికల కమిషన్ ఇవ్వడానికి వీల్లేదని చెప్తే అది బకాయి పడింది. దాని తర్వాత ఎన్నికల్లో వచ్చిన ఆ మంది బకాయి పడింది. ఆ తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి బకాయిలు పడ్డాయి తప్ప మా దగ్గర ఎక్కడ ఏ త్రైమాక్షంగా ఆ త్రైమాక్షమే మేము ఫీజు రింబర్స్ ఇచ్చిన నేపథ్యం. దాంతోపాటు గత ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిలు కూడా తీర్చిన వైనం. ఈ రకంగా విద్యార్థుల్ని, చదువుకున్న విద్యార్థులు ఇబ్బంది పెడుతున్నారు, నిరుద్యోగ యువతని మోసం చేశారు. అడిగితే ఎక్కడా కూడా దానికి సమాధానం లేదు. ఒక విషయాన్ని మనం చేస్తున్నాను, ఆ జాబ్ క్యాలెండర్ని ఎప్పుడైనా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుందా ఈ ప్రభుత్వం? మేము చేసాం, ఉద్యోగాలు ఇచ్చాం. ప్రభుత్వ ఉద్యోగాలు 2 లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాం, ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చాం, చిన్న పరిశ్రమలు ఇచ్చాం, పెద్ద పరిశ్రమలు ఇచ్చాం, యువతకు ఏదో ఒక అవకాశాన్ని కల్పించాం. కానీ ఈ ప్రభుత్వం మాటలు తప్ప, గాలి తప్ప వాస్తవంగా ఏ ఒక్కటి కూడా చేయట్లేదు. పైపెచ్చు తిరిగి మా మీద దాడి చేస్తుంది.
Shame.
ఇది
Shame.
సామాన్య ప్రజానీకం కోసం, యువత కోసం, నిరుద్యోగ సోదరుల కోసం, మహిళల కోసం, రైతు కోసం, రైతు కూలీ కోసం మేము వచ్చి గొంతె తడుగుతుంటే మా మీద మార్షల్తోని మా మీద దాడి చేయించి మా మీద మార్షల్తో వచ్చి మాతో చేయిస్తారా? ఇదేనా? ఆలోచన చేయండి. గత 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 ప్రభుత్వంలో సభలో చేసిన తెలుగుదేశం పార్టీ చేసిన గందరగోళం కానీ, వాళ్ళ అప్రసాదమైన చర్యలు కానీ ఈ కాలంలో చట్టాన్ని చేతితో తీసుకోకుండా చట్ట ప్రకారం రాజ్యాంగబద్ధంగా ప్రజల పక్షాన్ని పోరాడుతున్న మా అందరినీ ఈ రకంగా ఆలోచించి, అందుకే ప్రజలతో నేరుగా మీ ద్వారా మాట్లాడదామని మీ దగ్గరికి వచ్చాం.
ప్రభుత్వ విధానాలు పూర్తిగా ఖండిస్తున్నాం. ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎప్పటి నుంచి మీరు నిరుద్యోగ భృతి ఇస్తారు? ఏ రోజు నుంచి ఇస్తారు? ఎప్పుడు ప్రకటిస్తారు జాబ్ క్యాలెండర్ని? ఎప్పుడు ఇస్తారు ఫీజు రీయింబర్స్మెంట్? చెప్పమని అడుగుతున్నాం. ప్రభుత్వం చెప్పాలి. చిత్తశుద్ధి ప్రభుత్వం అయితే తేదీలు ప్రకటించండి. ఏ తేదీ ప్రకటిస్తే ప్రకటించండి. ఓ పక్క డిఎస్సీ లేదు. నిన్న మనం వాళ్ళు చూసాం, మనం గ్రూప్ 2 ఎగ్జామ్స్ లో ఆ సోదరులందరూ కూడా వాళ్ళని ఏ రకంగా మోసం చేసిందో ముఖ్యమంత్రి కార్యాలయం కానీ, అధికారులు కానీ, ముఖ్యమంత్రి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కానీ ఏ విధంగా మోసం చేశారో. వాళ్లే లేఖలు ఇచ్చి వాళ్లే మోసం చేసి మళ్ళీ ఏపీపీఎస్సీ చేయలేదని చెప్పి ఏ రకంగా తప్పుకుందో ఈ అసంబద్ధ ప్రభుత్వం చూస్తే తెలుస్తుంది. ఈ సమర్థమైన ప్రభుత్వం, అసంబద్ధ ప్రభుత్వం ఆలోచన చేయండి. ముఖ్యమంత్రి కార్యాలయం లేఖిస్తే ఆ లేఖ నుంచి ఏపీపీఎస్సీ వచ్చి తిరస్కరించిందంటే ఇప్పుడు ఇలాంటి సంప్రదాయం రాష్ట్రంలో జరిగిందా అని అడుగుతున్నా. అంటే ఇది విద్యార్థులు మోసం, ఇది నిరుద్యోగులు మోసం చేయడం కాదా? నెట్టనీడ ముంచింది కాదా? ఎప్పుడు డిఎస్సి ఎన్నికలు ప్రకటించండి తేదీని, నిరుద్యోగ భృతి ఇవ్వండి, అలాగే ఫీజు రీయింబర్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం, మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. అందుకే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టర్ కార్యాలయాల్లోనూ పెద్ద ఎత్తున వైసీపీ పార్టీ శ్రేణులు, ప్రజలు, యువత తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులు, నిరుద్యోగులు, విద్యార్థులు అందరూ కలిసి ఇవాళ కలెక్టర్కి ఇవాళ వాళ్ళందరం కలిసి మరి విజ్ఞాపత్రాలు ఇవ్వడం ద్వారా కలెక్టర్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇవాళ డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఆ నేపథ్యంలోనే ఇవాళ మీకు కూడా ఇవాళ మీ ద్వారా కూడా చేస్తున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. ఓకేనా?
బాబు షూరిటీ బాబు షూరిటీ బాబు షూరిటీ బాబు షూరిటీ.
మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ, మోసం గ్యారంటీ.
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి మాటలు, వాగ్దానాలు ఏవీ నెరవేర్చినటువంటి సందర్భం ఎప్పుడూ లేదు. ఈసారే కాదు, గతంలో కూడా ముఖ్యమంత్రి అయిన సందర్భంలో ఉద్యోగులకి 30 లక్షల వరకు ఉద్యోగాలు కల్పిస్తాను, నిరుద్యోగులకి దాదాపు 20 లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి అని హామీ ఇవ్వటం జరిగింది. అలాగే ఈ ఎన్నికల సందర్భంలో కూడా 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగాలు ఇవ్వలేని పక్షంలో నిరుద్యోగులందరికీ కూడా నెలకి 3,000 చొప్పున నిరుద్యోగ భృతి కల్పిస్తామని ఎన్నికల సందర్భంలో మాట ఇచ్చి, హామీ ఇచ్చి, అనేక రకాలుగా మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక అబద్ధాలపు ప్రచారాలతోటి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులు చాలా పెద్ద స్థాయిలో లక్షలాది మంది నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తున్నారు. ఇవాళ ఇచ్చిన మాట నెరవేర్చాలి. ఎందుకంటే గతంలో ఫీజు రీయింబర్స్మెంట్ కూడా దాదాపు 3,900 కోట్లు బకాయిలున్నాయి. కానీ ఈ బడ్జెట్లో పెట్టింది కేవలం 2,600 కోట్లు మాత్రమే. గడిచిన బడ్జెట్లో అది కూడా పెట్టలేదు. ఇదంతా మోసపూరితమైనటువంటి కార్యక్రమాలతోటి ఈ ప్రభుత్వం ముందుకెళ్తుంది. 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఈ రోజుకి ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలన ఈ పరిపాలన. ఫీజు రీయింబర్స్మెంట్ కనుక 20 లక్షల మంది విద్యార్థులకు ఇస్తే 7,200 కోట్ల రూపాయలు ఈ సంవత్సరానికి ఇవ్వాలి. గడిచిన సంవత్సరం 7,200 కోట్ల రూపాయలు ఇవ్వాలి. కనీసం బడ్జెట్ కేటాయింపుల్లో రూపాయి కూడా కేటాయించకుండా, ఇచ్చిన మాట నెరవేర్చకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరినీ కూడా మోసం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి కళ్లు తెరిపించే విధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు జరుగుతున్నాయి. ఇవాళ రాష్ట్రంలో దాదాపు 30 లక్షల పైచిలుకు నిరుద్యోగులు ఉన్నారు. కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే 20 లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తామన్నారు. మొట్టమొదటి సంతకం డిఎస్సీ మీద పెట్టారు. అనేక సందర్భాల్లో ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వెంటనే మొట్టమొదటి సంతకం డిఎస్సీ మీద పెడతామని చెప్పారు. మరి ఇప్పటికీ దాదాపు 10 నెలలుగా వస్తుంది. ఏమైంది మీరు ఇచ్చినటువంటి వాగ్దానం? లక్షలాది మంది నిరుద్యోగులు, విద్యార్థులు ఇవాళ మీ సంతకం గురించి ఎదురు చూస్తున్నారు. ఎందుకు మోసపూరితమైనటువంటి మాటలు, మాయ మాటలు చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి 40 సంవత్సరాల నుంచి కూడా ఇదే మాట మీరు మాట్లాడుతున్నారు. మీ మోసపూరితమైనటువంటి మాటలకి, అబద్ధపు ప్రచారాలకి, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చలేకపోయేదానికి వ్యతిరేకంగా ఇవాళ కౌన్సిల్లో ప్రజల గొంతుకై వినిపించాలని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు మొత్తం కూడా తమ నిరసన గళాన్ని తెలియజేస్తూ విద్యార్థుల పట్ల మండలిలో మాట్లాడాలి, ఇచ్చిన మాట నెరవేర్చాలి అని మేము ప్రశ్నిస్తే దుర్మార్గమైనటువంటి వ్యవహారం చేశారు. మండలి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అక్కడ పోలీసులను పెట్టి బలవంతంగా ఇవాళ బల ప్రయోగం చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఇవాళ మండలిలో వచ్చింది. ఇవాళ ఇదా మంచి పరిపాలన? గౌరవ సభ్యుల్ని అవమానించినటువంటి పరిస్థితి ఇది. ప్రజల పక్షాన నిలబడి, విద్యార్థుల పక్షాన నిలబడి, నిరుద్యోగుల పక్షాన నిలబడి మా గొంతుని మండలిలో వినిపించడానికి కూడా అవకాశం లేని విధంగా దుర్మార్గమైనటువంటి వ్యవహరించినటువంటి తీరుకి నిరసనగా ఇవాళ మేమందరం కూడా వాకౌట్ చేసినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ లక్షలాది మంది విద్యార్థులు రోడ్డెక్కారు. ఇవాళ 3,900 కోట్ల రూపాయలు ఇస్తానన్నటువంటి మాట ఇవ్వాల, 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్న మాట లేదు, నిరుద్యోగ భృతి లేదు. వీటన్నిటికీ నిరసనగా మండలి నుంచి ఇవాళ సభ్యులుగా వాకౌట్ చేసి ప్రజలు కూడా ఆలోచించవలసిందిగా ఈ ప్రభుత్వ విధానాలని, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి మాటని ఆలోచించవలసిందిగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు శాసన మండలిలో ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి, విద్యార్థులకి ఇవ్వాల్సినటువంటి బకాయిల్ని, ఇవ్వాల్సినటువంటి నిరుద్యోగ భృతిని, ఇవ్వాల్సినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ని డిమాండ్ చేస్తూ మేము నినాదం చేయడం జరిగింది. ప్రభుత్వం ఎంత నిరంకుశత్వంగా, నియంతృత్వంగా వ్యవహరించిందంటే, ఉన్న సభ్యులు మేము ఎంతమంది ఉంటే అంతమంది కంటే ఎక్కువ మార్షల్స్ ప్రవేశపెట్టి మా యొక్క డిమాండ్ని వినిపించకుండా ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తున్నటువంటి మమ్మల్ని ఈవేళ చాలా దారుణంగా వ్యవహరించిందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ రోజుని బాబు గారు వస్తే జాబ్ వస్తుందన్నారు, బాబు షూరిటీ అన్నారు, భవిష్యత్తుకి గ్యారంటీ అన్నారు. మరి ఎవరికి భవిష్యత్తు గ్యారంటీ ఇచ్చారో ఇప్పటి వరకు ప్రభుత్వం జవాబుదారీ లేదని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాను. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ఇస్తాం, జనవరి మాసంలోనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం. ఒకవేళ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకపోతే గనుక కాలర్ పట్టుకుని అడగమని చెప్పినటువంటి నారా లోకేష్ గారు ఇవాళ నిండు సభలో ఉన్నారు. వారి కూడా సమాధానం చెప్పకుండా మా యొక్క సభ్యుల యొక్క ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఈరోజు మార్షల్లు పెట్టి ఈ ప్రభుత్వం వ్యవహరించింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఈ చర్యకు నిరసనగా మేము వాకౌట్ చేశాం. అయినప్పటికీ ప్రజల పక్షాన మీ మీడియా ద్వారాగా మేము ఖచ్చితంగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మీరు ఇస్తానన్నటువంటి నిరుద్యోగ భృతి కానీ, జాబ్ క్యాలెండర్ కానీ ఖచ్చితంగా రిలీజ్ చేయండి. రిలీజ్ చేయకపోతే కనుక ప్రజల నుంచి విపరీతమైనటువంటి తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటు ద్వారా మీరు పూర్తిగా ఈ రాష్ట్రంలో నష్టపోతారని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధ్యక్షులు ఇచ్చినటువంటి పిలుపు మేరకు యువత పోరు పీజు పోరు కార్యక్రమాన్ని బయట చేస్తే గనుక మేము లోన పోరు చేసినటువంటి కార్యక్రమాన్ని మీకు అందరికీ తెలియపరుస్తూ, మరి ఖచ్చితంగా ఈ గవర్నమెంటు, ఈ ప్రభుత్వము ప్రజలకి సమాధానం చెప్పవలసిన అవసరం తొందరలో వస్తుందని చెప్పి.